జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న కాంగ్రెస్పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల సంఘానికి పార్టీ నేతలతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ ఉప ఎన్నికలో కాంగ్ అధికార పార్టీ ఓటర్లని ప్రలోభ పెట్టేలా మహిళలకి చీరలు, కుక్కర్స్ పంచుతోందని ఆరోపించారు. ఈ విషయంపై ఆధారాలతో సహా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశామన్నారు. కొన్ని ప్రాంతాల్లో అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని హరీశ్ రావు అన్నారు. అలాంటి అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని కోరినట్టు చెప్పారు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా మద్యాన్ని ప్రవహింపజేస్తూ, విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తూ, లక్షకు పైగా చీరల పంపిణీకి పాల్పడుతూ, రైస్ కుక్కర్లు, గ్రైండర్లు పంచుతూ ఉంటే స్థానిక ఎన్నికల అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్కు అన్ని వీడియోలతో సహా, ఆధారాలతో సహా, ఫోటోగ్రాఫర్లతో సహా అన్నీ కూడా వారికి అందించడం జరిగింది. తక్షణమే ఆయా అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరాం. సరే, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓటరు మనకంటే తెలివైనటువంటి వాడు. ఓటర్లు అన్నీ గ్రహించగలుగుతున్నారు. నిజానిజాలు గ్రహించి ఓటర్లు తగిన రూపులో తగిన రీతిలో తప్పకుండా బుద్ధి చెప్తారు. కానీ ఈ రకమైన వ్యవహారం జరుగుతూ ఉంటే ఎన్నికల కమిషన్ ఎందుకు చోద్యం చూస్తూ ఉంది? ఎందుకు ఎన్నికల అధికారులు పట్టించుకోవడం లేదు? జూబ్లీ